Welcome to Janabheri news. సకాలంలో మెరుగైన సేవలు అందించాలి. వీ.కోట ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఆసుపత్రి అభివృద్ధికి సహకరిస్తా. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు సకాలంలో మెరుగైన వైద్య సేవలను అందించాలని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సూచించారు. వీ.కోట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని బుధవారం సాయంత్రం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఓపీ శాతం ఎంత ఉందని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పేషెంట్లకు సరిపడా సౌకర్యాలు ఉన్నాయా లేవా అని ఆరా తీశారు. ఆసుపత్రిలో పోస్టుమార్టం గదిని ఏర్పాటు చేయించాలని వైద్యులు కోరారు. అదేవిధంగా పేషెంట్లు అధిక సంఖ్యలో వస్తుండటంతో ఆసుపత్రిని 100 పడకలకు పెంచి అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రితో చర్చిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వైద్యులకు తెలిపారు. ఇంకేమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని ఆసుపత్రి అభివృద్ధికి సహకరిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రంగనాథ్, సీనియర్ నాయకులు రామచంద్ర నాయుడు, రాంబాబు, చౌడప్ప, ప్రధాన కార్యదర్శి ఈశ్వర్, యువ నాయకులు ధీరజ్, శబరీష్ తో పాటు ఆసుపత్రి వైద్యులు మురళితో పాటు సిబ్బంది తదితరులు ఉన్నారు.
అంటే ముందు కెట్టినది ఉంది సార్ రూమ్ ఆడ పోస్ట్
అది ఇప్పుడు ప్రస్తుతానికి కిచెన్ పెట్టినాం.
కిచెన్ ముందు కెట్టినా
డైట్ ఉంది పేషెంట్కి.
మేజర్ ప్రాబ్లం అది ఒకటే.
అవును.
ఇట్లా కుప్పానికన్నా పోవాలా లేదా
పుస్తకాలు చూడలేదా?
అలాంటే కుప్పం కూడా పోవచ్చు.
ఫస్ట్ పోస్ట్ మార్టం స్టార్ట్ చేస్తాం. అదే రిపోర్ట్స్ కూడా మన 30 బెడ్ నామ్స్లో పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అడుగుతున్నారు. అక్కడ బంగారుపాలెంలో హెవీ అయ్యారు మాకు అక్కడ పోస్ట్ మార్టం.
మరి హైవే కదా,
ఇక్కడ లేదు.
ఎట్లా చేస్తావు?
బిల్డింగ్ లేదా కిచెన్ అన్న, కిచెన్ కూడా మనం కట్టాలంటే పోస్ట్ మార్టం టేబుల్ లేదు.
పోస్ట్ మార్టం దిమ్మి కట్టాలా?
దిమ్మ కట్టాలి. కిచెన్ వాటర్
వాటర్ కావాలా?
వాటర్ ఉంది. దాన్ని మనం సపరేట్
అంటే కిచెన్ దానికి పెట్టుకునేవు. అదే డైట్ అక్కడ పెట్టు, అక్కడే
డైట్ ఉంది. అక్కడ నుంచి వేరే చోట లేదు.
మరి కిచెన్ ఆడ పెడతారు మళ్ళా?
కిచెన్ మనం ఈ వైపు అయినా షిఫ్ట్ చేసుకోవాలి. మనం దాని ఒకవేళ పిఎం మనం చేసుకుంటాం. ఎప్పుడు పోస్ట్ మార్టం ఆ వైపే ఉంటాయి నాన్న హాస్పిటల్స్. అంటే బాడీ వచ్చి అట్లా వచ్చి తీసుకెళ్ళి మనం కిచెన్ ఈ వైపు ఏదైనా పెట్టుకోవాలి. దానికి చిన్న
పోస్ట్ మార్టం దగ్గరలో అట్ట పెట్టకూడదు. కిచెన్ ఈ పక్క ఉంటేనే మీరు బెటర్.
అదేనా? అదే అదే.
పోస్ట్ మార్టం ఆ పక్క పెట్టేటప్పుడు కిచెన్ ఈ పక్క పెట్టారు. పర్లేదు పర్లేదు.
మనం కిచెన్ ఇక్కడ టెంపరీగా ఏదైనా పెట్టేసి మనం రెడీ చేసుకోవచ్చు.
కిచెన్కి ఎంత కావాలా?
బ్యాక్ సైడ్ టెంపరీ ఇది 100 200 కంటే ఎక్కువ మనకు ఎక్కువ వర్క్ మరీ ఎక్కువ స్టాఫ్ 30 మెంబర్స్.
నీ టార్ అంటే 600 ఏమది ఏదైనా ఓపీనా?
అవును, టార్గెట్ అచీవ్మెంట్ పక్కన పర్సంటేజ్ ఉంటుంది.
టార్గెట్ 600, టార్గెట్ 600 అంటే 352 వచ్చిందా? మీకు ఎంత ఉంది ఓపీ?
మనకి ఇక్కడ యావరేజ్ ఇప్పుడైతే సీజన్ కదా, 500 ప్లస్ ఉంది, 500 ప్లస్ ఉంది.
ముందే 600 ఉండేది కదా 5 ఏళ్ళకి ముందే.
అంటే అదే అప్ అండ్ ఫ్లక్చుయేషన్ అవుతూ ఉంటుంది సార్.
అప్పుడు నేను చెక్ చేసినప్పుడే 600 ఉండేది.
అది అట్లే ఉంది.
ఈ బిల్డింగ్ శాంక్షన్ చేసేదానికి పోయినప్పుడే మనం 600.
అట్లా
మనకు ఓగ వచ్చేటప్పటికి డిస్టర్బ్ అయ్యింది.
కొంచెం తగ్గింది.
ఓగ ఎంత ఉంది?
120, 150 అట్లా అంటే ఆ ఏరియా 3 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ అయితే అక్కడికి వెళ్ళిపోతాం.
150.
అంటే డాక్టర్స్ ఉన్నారా ఆడ?
ఉండారు నా ముగ్గురు నలుగురు.
లేరని చెప్పినారు చూడు. డెలివరీస్ మీ టార్గెట్ కంటే ఎక్కువ ఉన్నాయి,
అవును, నా డెలివరీస్ 75, 80 జరుగుతాయి.
200% ఉన్నాయి.
ముందు డెలివరీస్ పెట్టారంటే స్టెరిలైజేషన్స్ కూడా ఉంది నా ఇక్కడే ఉంది.
స్టెరిలైజేషన్స్ అది కూడా 100 పైన ఉంది అన్నీ, 200%.
అవును ఉంది, గైనకాలజిస్ట్ నాకు ఉన్నారు కదా.
సర్జరీస్
సర్జరీస్ ఉన్నాయి, జనరల్ సర్జరీ మన దగ్గర.
80, 70, 20.
డెలివరీస్ మరి బాగా బాగా ఎస్టాబ్లిష్ చేసి పెట్టినారు నాకు.
అంటే వీళ్ళకి ఆప్షన్ లేదు కదా వీకోట వాళ్ళకు.
సరే
డెలివరీస్కి యాడికి పోతారు వాళ్ళు? ఇంకా అట్లా పలమనేరుకు పోలేరు, ఇటు కుప్పానికి పోలేరు.
అదే
ఇంకా ఆప్షన్ ఇదే కదా వాళ్ళకి, ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చి తీరాల్సింది.
అవును.